పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. అందరూ బాగున్నారండి, బాగుండాలండి. ఈ రోజు అయితే అండి మనం నైట్ క్యాంపింగ్ వీడియో అయితే చేస్తున్నామండి. మన ఛానల్లో అయితే ఇదే ఫస్ట్ వీడియో అండి నైట్ క్యాంపింగ్. ఈ రోజు అయితే మొత్తం లగేజ్ అంతా చూడండి ఒకసారి. కొండ మీద అయితే బయలుదేరామండి. మరి చూద్దామండి కొండ మీద ఎలా ఉంటుంది ఈరోజు. టైం అయితే పావుతక్కువ 7 అయిందండి. ఈ రోజు అంతా నైట్ కొండ మీద ఉంటుంది. మరి ఎలా ఉంటుందో చూద్దామండి. మా వీడియో మనం తప్పకుండా చూడండి. ఓయ్ పెద్దలు చిన్నలు, మనమైతే కొండ మీదకి ఎక్కేసామండి. ఇప్పుడైతే మనం కొత్తగా క్యాంప్ టెంట్ అయితే కొన్నామండి. క్యాంపింగ్ టెంట్ ఇదంతా ఓపెన్ చేసుకుని పెట్టుకుందామండి. ఎందుకంటే నైట్ పడుకోవడానికి ఏమైనా వర్షం వచ్చినా అంతా మనకి సేఫ్టీగా ఉంటుంది. క్యాంపింగ్ టెంట్ అంతా ఓపెన్ చేస్తున్నాం ఇప్పుడు. ఈ టెంట్ వచ్చి ఆటోమేటిక్ టెంట్ అండి. మనం ఏం గుచ్చవసరం లేదు, ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. ఎందుకంటే పెద్దలు చిన్నలు మన టెంట్ అయితే ఓపెన్ చేసాం పెద్దలు చిన్నలు. ఇలా ఎల్లబెండ్లు అయితే ఉంటాయి, వీటిని కూడా మనం గుచ్చుకోవాలి. కొంచెం రాయనట్టు కొట్టుకోవాలి. టెంట్కి అయితే నాలుగు పక్కల దిగ్గొడేసామండి. ఒకసారి లోపల టెంట్ లోపలికి వెళ్ళి కూడా చూద్దామా. బాగుంది. వర్షం అది వచ్చినా పడుకోవడానికి సూపర్గా ఉంది. ఇక లైట్ పెట్టుకోవచ్చు. బాగుంది పెద్దలు చిన్నలు, భలే సరదాగా ఉంది. మన ఫస్ట్ టైం కదా, కొంచెం సరదాగానే ఉంటుందండి. చూద్దాం ముందు ముందు రానండి, మంచి మంచి వీడియోలు చేయాలి. మీరు అందరి సపోర్ట్ కావాలి మనకు.
పెద్దలు చిన్నలు ఒక్కసారి బయట నుంచి వ్యూ చూడండి, సిటీ మొత్తం. ఒకసారి బయటకు వచ్చి కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి పెద్దలు చిన్నలు, సిటీ చాలా ఇట్లా ఉన్నామండి ఓయ్. ఇంకా మన సామాలు, లాంతర్ లైట్ కూడా తెచ్చుకున్నాం పెద్దలు చిన్నలు మనం. చూడండి, ఈ మాత్రం లైట్లు లేకపోతే మన చీకట్లో ఏం కనిపించదు. ఇక్కడ మనం కుకింగ్ చేసుకోవాలి, ఇప్పుడు తినడానికి కూడా వండుకోవాలి కదా. మరి మనం టెంట్లోనే మ్యాట్ అయితే వేద్దామని కిందనే రాళ్ళు పిక్కలే గుచ్చుకుంటాను. ఇప్పుడు లోపలైతే చిన్న లైట్ అయితే పెట్టుకుందామండి. బాగుందండి, భలే ఉందండి. పెద్దోళ్ళ చిన్నలు మనం అయితే తినడానికి స్నాక్స్ అయితే చేసుకుందాం. ప్రస్తుతానికి టైం అయితే 8 అయింది. మనం midnight biryani అయితే చేసుకుని తిందాం. ప్రస్తుతానికి స్నాక్స్ లాంటిది ఏదో చేసుకుని తిందాం. పెద్దల చిన్నలు టైం అయితే 8 అయిందండి. ప్రస్తుతానికి మనం వెజ్ మామోస్, స్వీట్ కార్న్ మామోస్ తెచ్చుకుందాం, స్నాక్స్ తిందామని. ఈ స్నాక్స్ అయితే చేసుకుని తింటాం. ప్రస్తుతానికి మనం రాత్రి 12 1 గంట అయిన తర్వాత బిర్యానీ చేసుకుని తిందాం, అదే మజాగా ఉంటుంది. మన కాన్సెప్ట్ ఈరోజు క్యాంపింగ్ వీడియోలో అదే మన ప్లాను. ప్రస్తుతానికి ఇది తిందాం. మా బామ్మర్ది ఆకలి ఆకలి అంటున్నాడు, అయితే వేసేద్దాం. ఇప్పుడు మన స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. అందాక మనం స్నాక్స్ అయితే తిందాం, తర్వాత బిర్యానీ చేసుకుందాం. మన స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది, ఇదిగోండి. అందాకే తిందాం. బాగున్నా బాగున్నా.
పెద్దోళ్ళు చిన్నలు, టైం అయితే 10:22 నిమిషాలు అవుతుందండి. ఇప్పుడు మనం వంట అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్గా బిర్యానీ చేయడానికి ఒక లోటా బియ్యం అయితే తీసుకొని కడిగేసుకొచ్చండి. కడిగేసుకొని నెయ్యితో అయితే బియ్యంని నానబెట్టుకుందామండి. ఫస్ట్ అయితే కర్రీ వండుకుందామండి, తర్వాత బిర్యానీ చేసుకుందామండి. మనం నెయ్యి అయితే తెచ్చుకున్నామండి. ఇదిగోండి, బియ్యానికి అయితే నానబెట్టుకోవచ్చు. బియ్యం అయితే కడిగేసుకున్నామండి, బాస్మతి రైస్ బియ్యం. వీటిని అయితే మనం నెయ్యితో కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. నెయ్యితో బియ్యాన్ని కలుపుకుంటే బిర్యానీ మాత్రం మంచి అద్భుతంగా ఉంటుందండి, మామూలు అద్భుతంగా ఉంటుందండి. పెద్దోళ్ళు చిన్నలు, మనం అయితే అండి పక్కాగా అన్నీ ప్లాన్ చేసుకుని వచ్చామండి. కానీ చినుకులు అయితే పడుతున్నాయి. కర్రీ వండుకుందామని అన్నీ రెడీ చేసుకున్నాం, కానీ చినుకులు పడుతున్నాయండి. ఏ టైం అయినా సరే కర్రీ బిర్యానీ చేసుకుని తిందామండి. కొంచెం వాతావరణం అనుకూలిస్తే చాలండి మనకి. చూడండి, వర్షం సౌండ్ కూడా మీకు రియ్యి రియ్యమని వినపడుతుంది. ఒక్కసారి చూడండి, వర్షం వచ్చిందండి. వర్షం అయితే వచ్చిందండి మొత్తం, మామూలుగా రాలేదు వర్షం మాత్రం. మన ప్లాన్ అంతా ఖరాబ్ చేసింది. కానీ ఏ టైం అయినా సరే 12 అయినా 1 గంట అయినా 2 అయినా వర్షం ఆగిన తర్వాత మనం అన్నీ చేసుకొని తినే వెళ్తామండి ఉదయానికి. ఇదైతే పక్కా అండి. చినుకులు అయితే తగ్గాయండి. స్టవ్, సిలిండర్ అన్నీ రెడీగా తెచ్చుకున్నామండి. ఇందులో అయితే కర్రీ చేసుకుందామండి. ముందుగా అయితే ఆయిల్ అయితే పోసేద్దామండి. కొన్ని ఉల్లిపాయలు వేసేద్దాం ముందుగాన.
ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకున్నామండి. ఉల్లిపాయలు అయితే వేగిపోయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా అయితే కలుపుకుందామండి. నూనె అయితే కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం, బాగా ఫ్రై అవ్వాలని. చికెన్ అయితే వేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయింది. చికెన్ వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. చికెన్ అయితే మంచిగా ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అన్నీ వేద్దామండి, మసాలాలు అవన్నీ. ఫస్ట్ మనం చిన్న చిటికెడు పసుపు అయితే వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ కారం, మన ఇంట్లో చేసుకున్న మసాలా పొడి అండి. ఎక్కువ వద్దు, కొంచెం వేద్దాం. ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోద్ది. అలా కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అన్నీ వేసుకొని కలిపేద్దాం దబ్బా. అలాగే సాల్ట్ అండ్ మర్చిపోయాం అసలైంది, సరిపడదా వేసుకున్నామండి. చాలా పోతే మళ్ళీ వేసుకుందాం. ఈ చీకట్లో సిందులాట అయిపోతుంది మనకి. మొత్తం అన్నీ వేసి అయితే మిక్స్ చేసామండి. కూర అయితే మరి అదిరిపోద్ది, మామూలు ఉండదు, మరి స్మెల్ అదరగొట్టేస్తుంది. ఆల్రెడీ మా బామ్మరి చిన్న టేస్ట్ చేస్తే అబ్బాబ్బా బావా సూపరు సూపర్ అన్నాడు. 2 నిమిషాలు అయితే మూత పెడదామండి. కర్రీ ఇంకా బాగా ఇంకుతుంది చిన్న మంట మీద అలాగా.
A few minutes later.
కూర అయితే ఒకసారి తీసి చూద్దామండి. అబ్బా కూర అయితే భలే అయిపోయిందండి. మనమైతే ఇప్పుడు దించేసుకుందాం. ఇంక 10 సార్లు ఏం కలపవసరం లేదు. ఇంకా కూర రెడీ అయిపోయిందండి. మంచిగా బిర్యానీ అయితే రెడీ చేసుకుందాం. ఒకసారి మనం టేస్ట్ చేద్దామండి. సూపర్ సూపర్ భలే వచ్చిందండి. చీకట్లో సిందులాట్లైనా సరే భలే వచ్చింది.
పెద్దోళ్ళు చిన్నోళ్ళు మొత్తమే కర్రీ అయితే వండేసుకున్నాం. ఒక్కసారి టైం అయితే చూడండి, 12:09 నిమిషాలు అయిందండి. మేము చెప్పినట్టు బిర్యానీ అయితే మిడ్ నైట్లో స్టార్ట్ చేస్తామని చెప్పామండి, స్టార్ట్ చేస్తున్నామండి. ఇప్పుడు రభస రభస అండి. ఇంకా మనమైతే లోట బాస్మతి రైస్ బియ్యం తెచ్చుకున్నాం కదండి, దానికి 2 లోటాలు నీళ్ళు అయితే మరగబెట్టుకున్నాం. ముందు మనం ముందుగా అయితే వాటర్ అయితే మరగబెడుతున్నాం బిర్యానీకి. అందులో కావాల్సిన సామాన్లు అయితే మసాలా సరుకులన్నీ వేస్తున్నామండి. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం మసాలా పొడి కూడా అండి. ఇవన్నీ మిక్స్ చేసి వాటర్ అయితే బాగా మరగబెట్టాలండి. అప్పుడు మనం కుండలో వండుదామండి బిర్యానీ. కుండలో మూత అయితే పెడదామండి, నీళ్ళు బాగా మరగాలి. మనమైతే కుండలో బిర్యానీ వండుదాం అనుకున్నాం కదండి. ముందుగా కుండకైతే నెయ్యి అయితే రాద్దామండి శుభ్రంగా, బాగానా భలే భలే టేస్ట్ ఉంటుంది. నెయ్యి అయితే ఎక్కువగా కుండలో అయితే బాగా రాసామండి. బిర్యానీ మాత్రం మంచి టేస్ట్గా రావాలి. ముందుగా అయితే చికెన్ అయితే వేసేద్దామండి. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేద్దాం లోపల. నెక్స్ట్ ఇంకా రైస్ అనండి. వాటర్ అయితే ఫుల్గా మరిగిపోయిందండి. అయితే అండి మన కుండలో పోసేద్దామండి. ఓకే మా బాబాయ్ పొగ. దీని అయితే మూత అయితే పడేద్దామండి. ఇంక మన పైన ఫుల్గా మంట పెట్టడమే.
టైం అయితే 12:30 అవుతుందండి. మనం 1 AM biryani తిందామని ముందుగానే ప్లాన్ చేసుకున్నామండి. ఖచ్చితంగా ఆ టైంకి 1 AM biryani తయారు చేసుకుని మనం తింటామండి. చినుకులు అయితే తగ్గాయి ప్రశాంతంగా. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. కరెక్ట్గా టైం చూడండి, 1 గంట కరెక్ట్గా బిర్యానీ తిందాం అని చెప్పిన కంటే కరెక్ట్గా 1 గంట అయితే మాత్రం బిర్యానీ మాత్రం తయారైపోయిందండి. పెద్దలు చిన్నలు మొత్తమే అయితే 1 AMకి బిర్యానీ చేసుకుని తిందామని చెప్పాను కండి. 1 AM కరెక్ట్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చినుకులు పడ్డా, ఒకే గాలి వేసిన మొత్తం అయితే కర్రీ ప్రిపేర్ చేస్తాం, బిర్యానీ ప్రిపేర్ చేస్తాం. ఇప్పుడైతే మనం ప్రసాదంగా అయితే తిందామండి. నెయ్యి స్మెల్ అయితే అండి కుమ్మేస్తుందండి. నెయ్యి ఎక్కువగా వేసామండి. రాజా ఎలా ఉందిరా బిర్యానీ చూడరా.
చూస్తా. 1 AM biryani అన్నాం, కరెక్ట్గా 1 AMకి అయితే చేస్తాం సక్సెస్ఫుల్గా. గీ ఎక్కువ పెట్టాము, టేస్ట్ మంచిగా ఉంది.
ప్రశాంతంగా చేసుకోవాలిరా, అదే ఇంటి దగ్గర అయితే మనం చేయలేం. ఇక్కడైతే ఎవరు ఉంటారు కాబట్టి పీస్ ఆఫ్ మైండ్గా చేసుకుని ప్రశాంతంగా తినొచ్చు. ఏదైనా సరే అండి, బిర్యానీకి నెయ్యి పెడతామో సూపర్ అండి. ఆయిల్ కన్నా నెయ్యి అయితే సూపర్ ఉంటుంది. అలాగే చికెన్ కూడా మనం ముందుగా మ్యారినేట్ చేసుకుని ఉంచుకున్నామండి ఒక 2-3 గంటలు, ఇంకా అదిరిపోయింది.
కరెక్ట్గా 1:10 అయింది.
అనుకున్న టైంకి అయితే మాత్రం బిర్యానీ తయారు చేసుకుని తిన్నామండి. మనం అనుకున్న పని టైంకి అయితే మజా వేరండి. ఇంకా ఏమన్నా చెప్తామో చెప్పు. బాగున్నా అయితేనే చాలా బాగుంటుంది కుర్రోడు.
క్యాంపింగ్ వీడియో అన్నామని చెప్పి హైదరాబాద్ నుంచి వచ్చాను నీకోసం.
మరి అందుకనే రమ్మని చెప్పాను రా. ఇలాంటి ఎంజాయ్ చేయగలవు నువ్వు సిటీలో ఉంటేనే. ఎంజాయ్ చేస్తా సిటీలో ఉంటేనే.
సిటీలో అంతా సిటీ లైఫ్ లాగే ఉంటుంది, ఎలా ఉండదు కదా. క్యాంపింగ్ అంటే ఏముండవు.
అక్కడ ఉంటాయి నైట్ టైం టీ సెంటర్లో, నైట్ టైం బిర్యానీ సెంటర్లో రోడ్డు మీద వెళ్ళి తినాలి. గీ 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 నువ్వు అన్ని వెహికల్ సౌండ్ తోటి. మన దగ్గర ఏముండదా, అయితే పక్షులు వస్తే లేకపోతే గాలి వేస్తుందా.
వర్షం కూడా
మబ్బు అయిపోతున్నా ఫుల్గా వర్షం వస్తే మాత్రం ఎలా మామూలు మబ్బు అయిపోదాం.
చిన్న చినుకులతో పోయింది కాబట్టి సరిపోయింది. ఆల్టర్నేట్గా మనం చిన్న గ్యాస్ సిలిండర్ కూడా తెచ్చుకున్నాం కాబట్టి.
వస్తుంటే కొండ మీద ప్రశాంతంగా ఉందండి. జంతువుల సౌండ్ అయితే ఏమి వినపడలేదు. కొంచెం చినుకులు పడ్డాయి కానీ ప్రశాంత చల్లగా పడుకుని ఉంటాయి. అబ్బాబ్బాబ్బా, బిర్యానీ అయితే సూపర్గా ఉందండి. కర్రీ సూపర్గా ఉంది, ప్రశాంతంగా తినేసాం. ఏరా ఎలా ఉందిరా?
సూపర్, మొత్తం ఖాళీ చేసాం.
ఒకసారి టైం చూపించు, ఒకసారి టైం చూపించు. 1:31 అయిందండి. అబ్బాబ్బాబ్బా, ఈ టైంలో ఎవరైనా చేసుకుని తింటాడండి?
కనిపించిందా టైం?
తింటారండి, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. అయితే 1:31 అయిందండి. ప్రశాంతంగా అయితే తినేసామండి. మాకు ఇందాక నుంచి ఆకలి వేస్తుంది కానీ బేర్ రెడీ అవ్వాలి కదా, మరి రెడీ చేసుకుని తిన్నామండి. ఏరా ఇంకేంటి మరి అయితేనే ఎలా ఉంది బిర్యానీ అయితేనే?
బాగుంది బా. మొత్తం ఖాళీ చేసాం, ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోయింది, ఫుల్ తినేసాం.
ఎందుకంటే తినడం అయితే అయిపోయిందండి. కొద్దిగా సామాన్లు కొద్ది పక్క అన్నీ సర్దుబాటు చేసేసుకొని పడుకొని ఉదయం అయితే లేచి వెళ్దామండి. ఉదయాన్నే కొంచెం 6 గంటలకల్లా లేచి అయితే బయలుదేరదామండి, కొంచెం లైటింగ్ వచ్చిన తర్వాత. ఇప్పుడైతే తినేసామండి, ప్రశాంతంగా అయితే పడుకోవచ్చండి. ఉదయం లేచి వెళ్ళొచ్చు. మీరు ఎప్పుడైనా ఇలాంటి వీడియోలు గట్టా కొండ పైనే అంటే చాలామంది చేస్తారు. మీలో కొంతమంది ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే కొంచెం కామెంట్ చేయండి, మర్చిపోకండి. మా వీడియోలు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. పెద్దలు చిన్నలు టైం చూడండి ఒకసారి, మార్నింగ్ 2 అయిందండి. ఇప్పుడైతే మనం ప్రశాంతంగా కొంచెంసేపు అయితే పడుకుందామండి. మళ్ళీ ఉదయాన్నే లేచి మీకు ఇక్కడ క్లైమేట్ అయితే ఎలా ఉందో చూపిస్తానండి. అందాక గుడ్ నైట్ అండి. మార్నింగ్ కూడా అయిపోయింది. ఓకే.
బాబా లే, మార్నింగ్ 5 అయింది. బయటకు రా.
అబ్బా అబ్బా, టైం 5 అయిపోయింది. టైం అయితే 5 అయింది. నెమల కోళ్ళ సౌండ్, పక్షుల సౌండ్లు గట్టిగా వచ్చేస్తున్నాయండి, మామూలు కాదు. క్లైమేట్ కూడా చూడండి ఒకసారి. పెద్దలు చిన్నలు అందరూ గుడ్ మార్నింగ్ అండి. ఏదో అలా పడుకున్నాం, లేసాం. టైం అయితే 5 అవుతుంది. మనకి పక్షుల సౌండ్ మాత్రం గిలగల గిలగల కలకల కొట్టుకుంటున్నాయండి, అందుకే లేసాం. ఇన్ని అమ్మల సౌండ్ కట్టనా మంచిగా వస్తుంది. ఇప్పుడు అయితే కొద్దిగా ఫేస్ వాష్ అది చేసుకొని టీ అది పెట్టుకొని తాగేసి బయలుదేరాలండి.
పెద్దోళ్ళు చిన్నోళ్ళు టీ అయితే పెట్టుకుందామండి, తెల్లారిపోయింది కదా. టీ అయితే మరిగిపోయిందండి, పక్క దించుకొని తాగేద్దాం.
అయిపోయింది.
అమ్మయ్య. పెద్దలు చిన్నలు టైం అయితే అయిపోతుంది. మన సూర్యభగవాన్ కూడా వచ్చేస్తున్నాడు చూడండి ఒకసారి. మనం కూడా ముందుకు జరగాలి. మన సూర్యభగవాన్ కూడా వచ్చేస్తున్నాడండి. ఇంక మనం క్యాంపింగ్కి సెలవు తీసుకుందాం. పెద్దలు చిన్నలు నిన్న సాయంత్రం 6 గంటల నుంచి ఈరోజు ఉదయం 6 గంటల వరకు ఈ క్యాంపింగ్ వీడియో అయితే చేసామండి. టైం కూడా చూడండి 5:39 అయింది. సూర్యభగవానుడు అయితే వస్తున్నాడు కాబట్టి మనమైతే మన క్యాంపింగ్ సర్దేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. అలాగే మా వీడియో మొత్తం చూసి అసలు క్యాంపింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మాది ఫస్ట్ వీడియో కాబట్టి మీరు అందరూ అయితే కామెంట్ చేయాలి తప్పకుండా. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని మీరు ఒకసారి కామెంట్ మాత్రం చేయాలండి. కామెంట్ చేసి మాకు ఏమైనా మీరు చెప్పేది ఉంటే చెప్పండి, మేము అది పాజిటివ్గా తీసుకుని ముందుకు వెళ్తాం. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.